మెగాస్టార్ చిరంజీవి అభిమానుల సేవలు ఆదర్శనీయమని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. నాగాయలంక మండలంలోని టీ కొత్తపాలెంలో జనసేన పార్టీ మండల నాయకులు, అఖిల భారత చిరంజీవి యువత జిల్లా నాయకులు బండ్రెడ్డి హరి మిత్ర బృందం ఆధ్వర్యంలో గ్రామస్తులకు పదిహేను వందల మొక్కలు పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బుద్ధప్రసాద్, నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాములు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ మాట్లాడుతూ అభిమానులను సమాజ సేవలో భాగస్వాములు చేసిన మహోన్నత నాయకుడు చిరంజీవి అన్నారు. ఆయన స్థాపించిన బ్లడ్ బ్యాంక్ లక్షలాది మంది ప్రాణాలు కాపాడుతుందన్నారు. చిరంజీవి అభిమానులు నిర్వహిస్తున్న రక్తదాన శిబిరాలు, పర్యావరణ హిత కార్యక్రమాలు ఆదర్శనీయమన్నారు. టీ కొత్తపాలెంలో ప్రతి ఇంటికి మామిడి, జామ మొక్కలు అందజేసే మహోన్నత కార్యక్రమం చేపట్టిన బండ్రెడ్డి హరి మిత్ర బృందాన్ని అభినందించారు. టీ కొత్తపాలెం గ్రామ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని ఎమ్మెల్యే ప్రకటించారు. తొలి విడతలో పదమూడు లక్షల ఎనభై వేలతో మూడు సీసీ రోడ్లు నిర్మించనున్నట్లు తెలిపారు. త్వరలో గ్రామంలోని అన్ని రోడ్లు సీసీ రోడ్లుగా మారుస్తామన్నారు. గ్రామ ప్రధాన రహదారులు అభివృద్ధి చేస్తామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గ్రామ పంచాయతీలను బలోపేతం చేయడమే ధ్యేయంగా కృషి చేస్తూ పెద్ద ఎత్తున అభివృద్ధి నిధులు నేరుగా గ్రామ పంచాయతీలకు అందిస్తున్నట్లు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా వెనక్కి తీసుకుంటే తమ ప్రభుత్వం స్థానిక సంస్థలను పటిష్టం చేస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రావు మాట్లాడుతూ ప్రతి ఇంటికి పండ్ల మొక్కలు ఇవ్వాలనే గొప్ప సంకల్పంతో పదిహేను వందల మొక్కలు పంపిణీ కార్యక్రమం నిర్వహించిన బండ్రెడ్డి హరి బృందాన్ని అభినందించారు. కార్యక్రమంలో చిరంజీవి యువత నియోజకవర్గ అధ్యక్షులు సిద్దినేని అశోక్ నాయుడు, జనసేన పార్టీ నాయకులు గుడివాక శేష్బాబు, భావదేవరపల్లి సర్పంచ్ మండలి ఉదయ భాస్కర్, నంగేగడ్డ సర్పంచ్ బావిరెడ్డి వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు గాజుల శంకర్రావు, సింహాద్రి పవన్, చిరంజీవి యువత రాష్ట్ర నాయకులు బాతట్ల లోలాక్షుడు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేక మంది అభిమానులు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి రక్తదాన శిబిరాలు కానీ అలా అనేక కార్యక్రమాలు ఎప్పటికప్పుడు వారు పుట్టినరోజు కానీ అట్లా ఇస్తూ ఉంటారు. దానిలో భాగంగా ఇవాళ బండ్రెడ్డి హరి గారు పదిహేను వందల మొక్కలు, ఎందుకంటే ఊరు మొత్తం మొక్కలు కేవలం కొత్తపాలెమే కాదు తలగడదీవి గ్రామంలో కూడా కొన్ని ఇవ్వటం జరుగుతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఇంటికి మొక్కలు పంపిణీ చేయాలని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు వారు ముందుకు రావటం వారికి కూడా ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంచి విషయం, ఎందుకంటే మొక్కల్ని మనం పెంచితే అవి మనకి ఎప్పటికైనా కానీ మనకి అదొక ఆరోగ్యం. సో దాన్ని మనం పెంచి ఈరోజు ఒక మంచి సందర్భం పూట వారు పెట్టుకున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఈ విధంగా మీ అందరినీ కలుసుకున్నందుకు మరొకసారి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
దాన్ని పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించేందుకు ముందుగా వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలుగు సినీ రంగ చరిత్రలోనే కాకుండా రాజకీయ చరిత్రలో కూడా చిరంజీవి గారి ఒక ద్వితీయమైన స్థానం. ఇవాళ తెలుగు జాతి గర్వించదగ్గ మహోన్నత వ్యక్తిగా భారతదేశంలో రెండవ అత్యున్నత పురస్కారం పద్మ విభూషణ్ సాధించిన వ్యక్తి చిరంజీవి గారు.
సహజంగా సినీ నటులందరికీ కూడా అభిమానులు ఉంటారు. కానీ అభిమానుల్ని ఒక సేవామూర్తులుగా తీర్చిదిద్దిన ఘనత మాత్రం ఒక చిరంజీవి గారిది అని చెప్పి చెప్పక తప్పదు. తన అభిమానులందరినీ కూడా ప్రోత్సహించి స్ఫూర్తినిచ్చి ఏదో ఒక సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం చేయమని చెప్పి ఆయన చెప్పటమే కాకుండా, చేయించడమే కాకుండా ప్రత్యేకించి రక్త దాన శిబిరాల్ని, అలాగే చిరంజీవి బ్లడ్ బ్యాంకు, దాని ద్వారా ఇవాళ ఎంతోమందికి ప్రాణదానం చేసిన వ్యక్తి కూడా చిరంజీవి గారు అన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. చిరంజీవి గారు బ్లడ్ బ్యాంకు పెట్టినప్పుడు దాని యొక్క అవసరం ఏంటో తెలియలే, కానీ మన కరోనా సమయంలో దాని అవసరం ఏంటో అందరికి కూడా తెలుసు. ఎక్కడైనా ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే, గాయపడితే వాళ్ళకి ప్రాణాలు దక్కించడానికి రక్తం అవసరం. వాళ్ళ హైదరాబాద్ నగరంలో రక్తం అంతా కూడా ఎక్కడి నుంచి వస్తుందంటే చిరంజీవి బ్లడ్ బ్యాంక్ నుంచి. అలాగే వాళ్ళ యువత స్వచ్ఛందంగా రక్తదానం చేసి మరొకరికి ప్రాణదానం చేస్తున్న విషయం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళని ప్రారంభించి తన అభిమానులందరినీ కూడా ఒక సేవామూర్తులుగా తీర్చిదిద్దిన ఘనత మాత్రం చిరంజీవి గారిది. ఆ స్ఫూర్తితోనే ఈ రోజున పర్యావరణ పరిరక్షణ దృష్టిలో పెట్టుకుని ఇవాళ మన నాయకుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారు కూడా ఇవాళ ఈ పర్యావరణ పరిరక్షణ కోసం ఎంతో కృషి చేస్తున్నారో మనకు తెలిసిన విషయం. వారి స్ఫూర్తిని అందిపుచ్చుకుని ఈ రోజున ఇక్కడ ఈ మొక్కల్ని ప్రతి ఇంటికి పంపిణీ చేయాలి, ప్రతి ఇంట్లో కూడా ఫలవృక్షం ఉండాలన్న ఆకాంక్షతో ఈ టీ కొత్తపాలెం గ్రామంలో ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు బండ్రెడ్డి హరిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మంచి యువత తయారు కావాల్సిన అవసరం ఉంది. సమాజానికి ఉపయోగపడే యువత కావాలి. రాజకీయాల్లో కూడా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని కూడా నేను కోరుకుంటాను. ఎందుకంటే సేవ నిరత ఉన్న వాళ్ళు, సమాజానికి ఉపయోగపడే వాళ్ళు వస్తే రాజకీయం బాగుపడుద్ది, వారి ద్వారా సమాజానికి మంచి జరిగిద్ది. ఆ రకంగా యువకులు ఇవాళ జనసేన పార్టీ అంతా యువత, అందరూ యువకులే. అయితే వారందరినీ కూడా సరైన మార్గంలో నడిపించాల్సిన రండి సూర్య గారు మార్గంలో నడిపించాల్సిన బాధ్యత మా అందరి మీద కూడా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. నేను ఒకటే మనం చేసేది యువతకి, మీరంతా కూడా సన్మార్గంలో నడవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి సమాజంలో ఎవరైతే అట్టడి వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళకి రక్షణగా నిలవాల్సిన బాధ్యత మీ మీద ఉందన్న విషయం మాత్రం ప్రతి ఒక్క జన సైనికుడు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సమాజంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, దళిత వర్గాలు కానివ్వండి, వాళ్ళకి రక్షణ కవచంగా ఉండే విధంగా తయారు కావాలని చెప్పినదే పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్ష. తదనుగుణంగా జన సైనికులు పనిచేయాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేసుకుంటున్నాను. ఇకపోతే ఈరోజు నాకు చాలా సంతోషం, టీ కొత్తపాలెం గ్రామానికి చాలా కాలం తర్వాత రావడం జరిగింది. మన ఎన్నికల్లో మీరంతా కూడా అద్భుతమైన విజయాన్ని సమకూర్చిపెట్టినందుకు మీ అందరికీ నేను హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల పూర్వం ఈ గ్రామ అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రోడ్లు మంజూరు చేయించి శంకుస్థాపన చేయడం జరిగింది. వాటిని ఐదు సంవత్సరాలకు పూర్తి చేసిన పరిస్థితి లేదు. ఇవాళ ఈ రోడ్డు మీద వస్తామంటే నాకు చాలా బాధతో ఇక్కడ రావటం జరిగింది. అయితే ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తరఫున ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు ఇవ్వటానికి వారు నిధులు ఇవ్వటం జరిగింది. దానిలో మీ గ్రామంలో దాదాపు మూడు సిమెంట్ రోడ్లకి పదమూడు లక్షల ఎనభై వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. రేపటి గ్రామ సభలో దానికి ఆమోదం తీసుకుని ఆ పనులు ప్రారంభించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అయితే మేము ఇచ్చింది మాత్రం మీకు స్వల్పమైంది అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఇచ్చిన మూడు రోడ్లు మీరు ఏ విధంగా వేస్తారో చూసిన తర్వాత మీ గ్రామంలో మొత్తం అన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు చేయించే బాధ్యత మాత్రం నేను తీసుకుంటానని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ పంచాయతీలకి గత ఐదు సంవత్సరాలుగా నిధులు లేవు, విధులు లేవు. అయితే వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి వాళ్ళ పంచాయతీల్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా వెనక్కి తీసుకున్న పరిస్థితి మనం చూసాం. అలా కాకుండా పంచాయతీలకు నిధులు ఇవ్వాలి, నిధులు ఇచ్చి వాళ్ళ ద్వారా కార్యక్రమాలు చేయించాలని చెప్పిన సంకల్పంలో, అలాగే గ్రామ సర్పంచులకు కూడా ఏ పార్టీ వాళ్ళన్నా అవనివ్వండి, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలని చెప్పిన ఆలోచన ప్రభుత్వం చేయటం జరిగింది. ఆ ప్రభుత్వ భావాన్ని సర్పంచులు కూడా అందిపుచ్చుకోవాల్సిన అవసరం అంతే ఉంది. ఇవాళ ప్రభుత్వం విశాఖ అంటే సహజంగా మీ అందరూ తెలిసిన విషయమే, ఎందుకంటే స్థానిక సంస్థ ఎన్నికలు ఎలా జరిగాయో మీకు తెలియదేం కాదు కదా. పంచాయతీ ఎన్నికలు సరే పార్టీ రహితంగా జరిగినాయి అనుకోండి, ఆ తర్వాత జరిగిన మండల పరిషత్తు, జిల్లా పరిషత్ ఎన్నికల దగ్గరికి వచ్చేవాడికి అసలు పోటీ చేసే అవకాశం లేని పరిస్థితి కల్పించిన స్థితి మీ అందరికీ తెలియంది కాదు. అంచేత దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్న పంచాయతీలు కానివ్వండి, అత్యధిక భాగం ఇవాళ ఈ రోజున్న ప్రతిపక్ష పార్టీ చేతిలోనే ఉన్నాయి. అలాగే మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు దాదాపు వాళ్ళ చేతిలోనే ఉన్నాయి. అయినప్పుడు కూడా ఆ వివక్షత చూపకూడదు. మనం ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రాతినిధ్యం ఇవ్వాలి. రాజ్యాంగం ఏ విధంగా అయితే ఇవాళ స్థానిక సంస్థలకు హక్కులు కల్పించిందో ఆ హక్కులు మనం కాపాడాలన్న ఆ లక్ష్యంతోనే ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ గ్రామాలకు నిధులు ఇచ్చే కార్యక్రమం చేపట్టారు.
సరే బయలుదేరి వస్తాను. నేను వస్ నేను వచ్చేస్తాను.
అలాంటప్పుడు ఇవాళ ఈ నిధులు ఖర్చు చేయాల్సిన వారు పంచాయతీ చేయాలి.
ఇంకా.
మేము ఇచ్చేదంటే పంచాయతీకి ఇస్తాం. పంచాయతీ వాటిని అమలు చేసుకోవాల్సిన బాధ్యత పంచాయతీ మీద ఉంటుంది. అంచేత నేను మనం చేసేదంటే పంచాయతీలు ఇంతవరకు మీ ఏ ఎవరు ఏది అడిగినా నేను ఇచ్చా. నేను ఒకటే మండల పరిషత్ మీటింగ్లో కూడా చెప్పాను, నాకు రాజకీయాలతో సంబంధం లేదు. మీ గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా కావాలనుకుంటే నన్ను అడగండి, నేను చేసి పెడతానని మీకు చెప్పాను. అలాగే భవిష్యత్తులో కూడా చేస్తానని చెప్పి కూడా మనం చేస్తున్నాను. ఎందుకంటే ఒక రోడ్డు వేసామంటే రోడ్డు మీద అన్ని పార్టీ వాళ్ళు నడుస్తారు. ఇంకా ఎక్కువ నిధులు ఇచ్చే కార్యక్రమం మాత్రం చేస్తాను. దాదాపు అన్ని సిమెంట్ రోడ్లు వేయించడానికి ప్రయత్నం చేస్తాను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. దాంతోపాటు ప్రధాన రహదారులు అన్నీ చిన్నాభిన్నంగా ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయం. ఈ ప్రధాన రహదారులకి చాలా నిధుల్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే అన్ని ప్రతిపాదనలు, మీ కొత్తపాలెంకి సంబంధించిన ప్రతిపాదనలు అన్నీ కూడా ప్రభుత్వం దగ్గరికి పంపించాం. అతి త్వరలోనే వాటిని కూడా మంజూరు చేయించి మీ ప్రధానమైన రహదారులు ఖచ్చితంగా వేయించే ప్రయత్నం మాత్రం చేస్తాము. ఆ ప్రయత్నంలో ఉన్నామని చెప్పి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. అంచేత గ్రామ పెద్దలు, యువకులు, ఇంక ఈ గ్రామంలో ఏ ఏ రోడ్లు అవసరంగా ఉన్నాయి, సిమెంట్ రోడ్లు ఏ ఏ కావాలి నాకన్నీ తెలియదు కదా, ఎవరు నాకు వచ్చినా నేను ఇస్తాను. అంచేత అదొక జాబితా తయారు చేయండి, చేసి ఇవ్వండి. వచ్చిన నిధులను బట్టి, లభ్యతను బట్టి మీ గ్రామానికి భవిష్యత్తులో అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చి మీరు మా పట్ల చూపిన అభిమానానికి, ఈ విజయంలో మీ వహించిన పాత్రకి మీ రుణం తీర్చుకునే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ ఈరోజు ఈ చక్కటి కార్యక్రమంలో మీ గ్రామంలో పాలు పంచుకునే అవకాశం కలిగించిన యువమిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.